నా ప్రస్తుత పార్టీ ప్రస్తుత పార్టీ మూడు నాడకులు టీడీపీ వాళ్ళు కలుస్తారు నాలుగింటికి బీజేపీ వాళ్ళు కలుస్తారు సో నా భవిష్యత్ పార్టీలు కలగాక మీ ప్రభుత్వం ఇష్టాను సారంలో ఓట్లు తొలగిస్తుంది దొంగ ఓట్లు చేరుస్తున్నారని తెలియదు ప్రధాని అదే నిజం దొంగ ఓట్లకి సూత్రదారులు పాత్రదారులు మేమే అంటే మా ప్రస్తుత పార్టీ అందులో ఎటువంటి సందేహం లేదు కాకపోతే దొంగ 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 అన్నట్టుగా వీళ్ళు గతంలో జన సాక్షిలో స్కూలింగ్ స గతంలో ఇదివరకే ఒక నలభై లక్షల దొంగ ఓట్లని తెలుగుదేశం జాయిన్ చేసేసిందట అందుకని వీళ్ళు ఆ నలభై లక్షల ఓట్లని తొలగించే పనిలో ఉంటే వాళ్ళు కంగారు పడి మరి రకంగా తిరిగి రివర్స్ లో కేసులు పెడుతున్నారంటే పలానా పలానా అని చెప్పి చెప్తే వాళ్ళందరూ మనవలే కదా అంత గా దొరికిసిన తర్వాత కూడా మరి ఈ రకంగా అసలు నిజంగా ఈ దొంగ ఓట్లంటే గుర్తొచ్చింది చాలా గమత్తైన సెన్సిటివ్ ఇష్యూ చెప్తా రెండు వేల పంతొమ్మిది జగన్మోహన్ రెడ్డి గారి ఎలక్షన్ ఎఫిడవిట్ లో నోట్ తీసుకోవాలి ఎలక్షన్ ఎఫిడవిట్ లో బై మిస్టేకే ఏంటో ఆయన ఓటర్ లిస్ట్ కూడా ఒక షీట్ సమర్పించడం జరిగింది ఆ ఓటర్ లిస్టులో ఏడుగురు సంధింటి జగన్మోహన్ రెడ్డి గారు ఏడుగురు సంధింటి భారతీయ రెడ్డి గారు ఏడుగురు సంధింటి విజయలక్ష్మి గారు అదే మరి అంత పెద్ద రూపాయలు పలకలేకపోతున్నానమ్మా వైఎస్ అనిల్ రెడ్డి వైఎస్ మాలినీ రెడ్డి వైఎస్ అనిల్ రెడ్డి వైఎస్ రెడ్డి గారు చెన్నైలో ఉంటారు అందరికీ తెలుసు లేదా ఆఫ్రికాలో ఉంటారు సరే ఇక్కడ ఏదో ఓట్లు రాయించుకున్నారు తప్పుతారు రాసుకోవచ్చు ఏం ఇబ్బంది లేదు కానీ ఇప్పుడు మా వాళ్ళు మాట్లాడేది ఏంటి ఉంటున్నారు ఇక్కడ తీసేయాలంటున్నారు అరే అక్కడ ఓటు లేకుండా అక్కడ ఉంటే తప్పేమీ లేదు ఓటు అనేది ఎక్కడో ఒక దగ్గరే ఉండాలి ఆ ఓటు ఇక్కడ పెట్టుకున్నారు తప్పేంటి పెట్టుకున్నారు కదా మరి తెలంగాణ ఆడపడస తెలంగాణలో పార్టీ పెట్టిన షడిమిలు కూడా అక్కడే ఓటు ఇట్టుకుంది కదా చెన్నైలో కాపురప్పు నుంచి ఉంటున్నారు ముప్పై ఏళ్ళ నుంచి అనిల్ రెడ్డి గారు ఆయన ఓటు ఇక్కడే ఉంది కదా పూలొందులో ఉంది కదా సంవత్సరానికి రెండు రోజులు వస్తున్నాడు పులిందుల ముళ్ళు మేము చేతి చేసుకుని చెప్పండి అదే లిస్ట్ లో ఎవరైనా ఎలక్షన్ ఎఫిడవిట్ చూడొచ్చు పేజ్ నెంబర్ సిక్స్టీ టూ ఆఫ్ వైఎస్ జగన్మోహన్ రెడ్డి ఎలక్షన్ ఎఫిడవిట్ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు పెద్ద కుమార్తె హర్షిత రెడ్డి వైఎస్ హర్షిత రెడ్డి రెండు నోట్ ఉన్నాయి ఎడుగూరి సంధించి హర్షిత రెడ్డి ఎడగూరి సంధి హర్షిత రెడ్డి అని అలా పేరుతో దీని మీద టోల్ సందర్భం వచ్చింది కాబట్టి ఇది ఇప్పుడు చెప్పేస్తే దిస్ విల్ బి మోర్ మీనింగ్ ఫుల్ అర్షిణి రెడ్డి ఎడూరి సెవెన్ నైంటీ అర్శని రెడ్డి సెవెన్ నైంటీ ఒక్క నిమిషం మీరు ఫోకస్ చేస్తారా సెవెన్ నైన్టీ సెవెన్ నైన్టీ వన్ రెండు కూడా అదే పేరు ఆయన ఇచ్చిన ఎలక్షన్ ఎప్పుడు వీటిలోనే ఉన్న అబరేషన్ బట్ ఒకే పేరు రెండు సార్లు రెండు డిఫరెంట్ నెంబర్లతో ఆయన ఇచ్చిన ఫోటో కూడా చూపెడతాను ఆయన ఇంకోటి సహాయం ఇచ్చిన దాంట్లోనే ఉంది సో మరి ఇక్కడ పాయింట్ ఏంటంటే అందులో ఉన్న ఎంతో మంది ఆ ఊర్లోనే ఉంటున్నారా వేరే ఊర్లో హైదరాబాద్లో ఓటు ఉండి ఇక్కడ కూడా ఓటు ఉంటే ఇక్కడ తీసేయండి అంతేగాని అక్కడ ఓటు లేకుండా ఇక్కడ ఊర్లో లేదని తీసేస్తే మరి అక్కడ వీళ్ళందరికీ ఓట్లు ఎందుకున్నాయి అనిల్ రెడ్డి గారికి ఓటు ఎందుకుంది మాణ్య రెడ్డి గారికి ఓటు ఎందుకుంది రెడ్డి గారికి ఓటు ఎందుకుంది తెలంగాణ నా భర్త తెలంగాణ అంటే మరి అనిల్ కూడా ఇక్కడ ఉంది ఓటు ఇందులో ఉంది చూపెడతారు ఇందులో వైఎస్ అనిల్ రెడ్డి వైఎస్ ఎడుగూరి సందర్శి షర్మిళ కుమారి మురు సూపర్ రెడ్డి అశ్విని రెడ్డి శ్రావణి ఎడుగూరి లక్ష్మీదేవి ముచ్చు వెంకటేశ్వర్రెడ్డి రెడ్డి సఖ్యం నేను చూశాను అలా శ్రీ సునీల్ రెడ్డి అనిల్ రెడ్డి బ్రదర్ ఆయన వేరే దేశం కాన్సులేట్ జనరల్ కూడా ఆయన భారతి జగన్మోహన్ రెడ్డి మల్లికార్ రెడ్డి మల్గరజున్ రెడ్డి కృష్ణారెడ్డి అనింది నన్ను ఫోటో ఫోటోతో సహా ఒక్క నిమిషం ఇది చాలా నువ్వు వెళ్ళి దానికి ఇది చాలా అవసరం ఇది నేను ఇప్పుడు కూడా చెప్పాలి ఫోకస్ రెడ్డి బాబు జాతర కూర్చోడు అనిల్ ఫోటో కూడా ఉంది అందులో చర్మల ఫోటో ఉందా ఇక్కడ అర్శిని రెడ్డి ఎడుగూరి ఇదిగో అమ్మాయి ఫోటో అర్శిని రెడ్డి ఫోటో ఇంకోటి కూడా ఉంటుంది పక్కన ఇలా పెడితే రెండు తెలుస్తా పక్కన ఇది జాతిలో పంపిస్తా రెండు చోట్ల ముగ్గురు అర్శనియర్ రెడ్డి అర్శనీ రెడ్డి ఒకవేళ అర్షణీయ రెడ్డి కోసం పేరు తప్పు వచ్చిందంటే మరి అదే ఫోటో వచ్చింది కదా రెండు ఓట్లు ఉన్నాయి కదా అంటే ఇది నేను పెద్ద మిస్టేక్ అని చెప్పట్లా బట్ నా పాయింట్ ఏంటంటే బ్రదర్ అనిల్ కూడా ఇక్కడే ఓటు ఉంది మరి తెలంగాణ షర్మల్ గారు ఏం చెప్పారు నా భర్త తెలంగాణ రై భర్త తెలంగాణ నేను తెలంగాణ ఆర్పరేషన్ అని చెప్పిందావిడే మరి భర్తకి ఈవిడికి అక్కడే ఓట్లు ఉన్నాయి అనిల్ సునీల్ కూడా అక్కడే ఉన్నాయి వాళ్ళు అక్కడైతే ఉండలేదు కదా ఇది నేను తప్పు అని చెప్పట్లా వాళ్ళు ఎక్కడున్నా మెడ్రాస్ లో ఓటు లేకుండా ఇక్కడ ఓటు ఉంటే అది తప్పు లేదు కానీ వీళ్ళు ఇప్పుడు వీళ్ళు మాట్లాడుతున్నారు ఏంటి సాఫ్ట్వేర్ ఇంజనీర్లు అక్కడ ఉన్నారు ఆ ఓట్లు ఎక్కడ ఉన్నా తీసేయాలంటున్నా అక్కడ ఓటు ఉండి అక్కడ ఓటు వినియోగించుకుంటే ఇక్కడ తీసేవి తప్పు లేదు ఎక్కడ వినియోగించుకుంటానికి తెలుగుదేశం వాళ్ళు వినియోగించకూడదు వైసీపీ ఓట్లేసే వాళ్ళే ఇక్కడ ఓటు అక్కుని ఉన్నా లేకపోయినా వినియోగించుకోవాలి అంటే తప్పు అంటున్నాను నేను అంతవరకే నేనేమి మా జగన్మోహన్ రెడ్డి గారు మా పార్టీ అధ్యక్షుడు వారి కుటుంబీకులు నేనేమి అనలేదు సుమి కానీ న్యాయం అనేది అందరికీ ఒకలాగే ఉండాలమ్మా అని చెప్పడం కోసం నేను ఈ విషయం చెప్పాను తప్ప మరో రకంగా కాదు ఎలక్షన్ కమిషన్ మీరు వెళ్ళినప్పుడు యూ కెన్ ఆస్క్ మా వైసీపీ వాళ్ళని పెడతా ఏమంటే రాజుగారు మీ పార్టీ రాజుగారు ఏంటంటే చూపెట్టారు అదేంటిది వీళ్ళందరూ అక్కడే ఉంటున్నారా అని మీరు అడగండి వెళ్ళినప్పుడు ఓకే రేపు మాట్లాడుకుందాం సరే ఊరికే పైన పట్టారం లోన్లు కొట్టడానికి ఒక ఎగ్జాంపుల్ గా ప్రభుత్వ సామాజిక ఆరోగ్య కేంద్రం నల్లమాడ అని సత్యసాయి జిల్లాలో ఉంది అది బయట ఫోటో ఎలా ఉంది లోపల ఎలా అన్నది ఒక్కసారి చూసి ఆనందించడం జరుగు చూడసారి నువ్వు బయట నీట్ గా రంగులు వేస్తారు లోపలేం లేదు నల్ల పండు చూడ మెలిమై ఉండు పొట్టవిప్పి చూడ పురుగులుండు పురుషులందు పుణ్య పురుషులు వేరే స్వదా వేరము వేరవేనం